ప్రకాశం జిల్లా యర్రగొండపాలెం పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయంపై ఎసీబీ అధికారుల ఆకస్మిక దాడులు. తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో యర్రగొండపాలెం మండలం గంగాపాలెం వీఆర్ఓ కుమార్ నాయక్, గుర్జేపల్లి వీఆర్ఏ షేక్ జానీ, మధ్యవర్తి చింతల చెరువు నాగిరెడ్డి ఇరవై వేలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు దాడి చేసి పట్టుకున్నారు. ఏసీబీ డీఎస్పీ కేవీ శ్రీనివాసులు తెలిపిన వివరాల ప్రకారం రాష్ట్ర A C B director general K V Rajendranath
జీవంలో చూసినట్టు చూస్తారు జనాలు జనాలు.
Direct VRO VRA వాళ్ళు
డైరెక్ట్ వీఆర్ఓ ఈఆర్ఓ తీసుకోకపోయినా మా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి. వీఆర్ఓ గారు డిమాండ్ చేసినట్టు ఎవిడెన్స్ అన్నీ ఉన్నాయి. అన్ని ఎవిడెన్స్ బట్టే మనం ఈ ట్రాప్ చేయడం జరిగింది.
విఆర్ఏ తెలుసు సార్ దీంట్లో
డిమాండ్ చేశారు, డిమాండ్ అండ్ యాక్సెప్ట్ వస్తుంది.
వి విఆర్ఏ
ఇప్పుడు సపోజ్ నేను నేను అనుకోండి అంటే చాలు యాక్సెప్టెడ్.
ఇప్పుడు
చెప్పండి.
సార్ విఆర్ఏ
నేను ప్రజలకు అప్పీల్ చేసేది ఏంటంటే, వెస్ట్ ప్రకాశంలో కొంచెం మా దృష్టికి కరప్షన్ గురించి కొంతమంది అధికారులు లంచాలు తీసుకుంటున్నారని చెప్పి వచ్చింది. అయితే పబ్లిక్ ఎందుకో ఇక్కడ కొద్దిగా ముందుకు రావట్లేదు. మేము ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళ విషయాలని గోప్యంగా ఉంచుతాం. ఈరోజు ఒక విలేజ్ అతను ముందుకు వచ్చాడు, ఈ ట్రాప్ సక్సెస్ అయింది, ఒక అవినీతి అధికారిని పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా మేము అప్పీల్ చేసేది ఏంటంటే, వన్ డబల్ ఫోర్ డబల్ జీరోకి మీరు ఫోన్ చేసి చెప్తే పలానా వ్యక్తి నన్ను లంచం అడుగుతున్నా అంటే దాని మీద మేము చర్య తీసుకోవడం ఉంటుంది. వాళ్ళ వివరాలు కూడా గోప్యంగా ఉంటాయి అన్నమాట. మళ్ళీ అతను పక్కన పక్కన ఫ్రెండ్ ఉన్నాడు, ఆ ఫ్రెండ్కి చెప్పాడు అనమాట.
ఆ ఫ్రెండ్ చెప్పాడు తీసుకో.
నాలెడ్జ్ ఉంది, నాలెడ్జ్ ఉంది. సో ఇప్పుడు మేము కెమికల్ టెస్ట్ కండక్ట్ చేస్తే ఓన్లీ చింతల చెరువు వెంకటేశ్వర రెడ్డి దగ్గర కలర్ వచ్చిందనమాట. అతను పొజిషన్ నుంచి రైట్ సైడ్ ఫ్రంట్ పాకెట్స్ నుంచి మేము ఆ డబ్బులు రికవర్ చేయడం జరిగింది. అదంతా గవర్నమెంట్ మధ్యవర్తులు ఉంటారు, వాళ్ళు గెస్టెడ్ ర్యాంక్ మధ్యవర్తులు, వాళ్ళ సమక్షంలో ఇదంతా జరిగిందనమాట. ప్రొసీజర్.
సార్, మీరు ఫస్ట్ చెప్పిన విలేజ్ ఏ పంచాయతీ కింద వస్తుంది సార్?
త్రిపురాంతక మండలం, రామచంద్ర రామచంద్రాపురం వచ్చేసి యర్రగొండపాలెం మండలం, వాళ్ళ పొలాలు వచ్చినాయి.
మరి ఇక్కడ ఈ గురిజపల్లికి సంబంధం ఏంటి
గంగపాలెం రెవెన్యూ వస్తుంది.
గంగపాలెం పంచాయతీలో ఈయన విఆర్ఓ, ఈయన
ఎస్ ఎస్
ఈ జానీ భాష అనేవాడు విఆర్ఓ విఆర్ఏ అతను తీసుకోమాడు.
విఆర్ఏ విఆర్ఏ అతనే.
అతను కాకుండా వెంకటేశ్వర తీసుకోమాడు.
ఎవరైనా సరే ఒక అధికారి లంచం తీసుకుంటున్నప్పుడు పక్కన వాళ్ళకి చెప్పేసి అతని ద్వారా యాక్సెప్ట్ చేసినా ఈ అధికారికి ఎంత పని ఇది వస్తుందో అతనికి అదే వస్తుంది అన్నమాట.
ఆఖరి వెంకటేశ్వర తీసుకోమాడు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర
కొనా?
A C B director general Shri K V Rajendranath Reddy గారి ఆదేశాలను అనుసరించి ఈరోజు ఈ ట్రాపు నిర్వహించడం జరిగింది.
Date general sir
K V Rajendranath గారి ఆదేశాల నుంచి
K V Rajan రెడ్డినా సార్?
ఏ మధ్యలో ఎందుకు వినరాయింది?
నుంచి ఈ ట్రాప్ని నిర్వహించడం జరిగింది. విషయాలకు వస్తే ఈ త్రిపురాంతకం మండలం రామసముద్రం చెందిన విలేజ్ చెందిన నాగిరెడ్డి నాగిరెడ్డి అనే అతను, అతనికి వన్ ఎకరా నలభై ఐదు సెంట్లు వాళ్ళ అమ్మగారి నుంచి ఇతని పేరున ట్రాన్స్ఫర్ అయింది. సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కూడా జరిగింది. దాని మీద అతను మ్యుటేషన్ మరియు ప పట్టాదారు పాస్బుక్ కోసం పట్టాదారు పాస్బుక్ కోసం అలాగే వాళ్ళ నాన్నగారికి అదే విలేజ్లో రామచంద్రాపురంలో ఒక ఎకరా తొంభై తొమ్మిది సెంట్లు భూమి ఉంది. దానిలో పట్టాదారు పాస్బుక్ ఇచ్చారు. కానీ ఆ పట్టాదారు పాస్బుక్లో మిస్టేక్ పడటం వలన దాన్ని రెక్టిఫికేషన్ కోసం కూడా అర్జీ పెట్టుకోవడం జరిగింది. ఈ రెండు అర్జీలు ప్రాసెస్ చేసి వర్క్ కంప్లీట్ చేయడానికి అక్కడ విఆర్ఓ గారు అయినట్టి ఆయన కుమార్ నాయక్ గారు ఇరవై ఐదు వేల రూపాయలు లంచం అడగడం జరిగింది. నెగోషియేషన్ జరిగిన తర్వాత దానికి ఇరవై ఇరవై వేల రూపాయలకి ఫిక్స్ అవ్వడం జరిగిందనమాట. దాని మీద ఈ నాగిరెడ్డి నాగిరెడ్డి ఫిర్యాదుదారుడు అతనికి ఆ లంచం ఇవ్వడం ఇష్టం లేక ఏసీబీ అధికారిని ఒకటో తారీఖు సంప్రదించడం జరిగింది. మేము ఆరో తారీఖు రావడం జరిగింది. మేము అదంతా కూలంకషంగా విచారణ చేసుకొని ఈరోజు ఆ రిపోర్ట్ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసుకొని ఈ ట్రాప్ కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత కుమార్ నాయక్ వచ్చేసి అతను డబ్బులు డైరెక్ట్ తీసుకోకుండా అక్కడ పక్కన ఉన్న విఆర్ఏ అతను జానీ బా జానీ బాషాకి చెప్పడం జరిగింది. జానీ బాషా ఏం చేస్తాడు, ఇంటర్ను అతని పక్కనే అదే ఊరికి చెందిన చింతల చెరువు వెంకటేశ్వర రెడ్డి అనే కుర్రాడు ఉంటాడు, అతనికి చెప్పడం జరిగింది. ఆ కుర్రాడు తీసుకోవడం జరిగింది. సో ఇది మెయిన్ ఎవరైతే అక్యూజ్ ఉన్నాడో అతను మిగతా వాళ్ళకి తెలిసి వాళ్ళు ఎలో చేయడం వల్ల ఈ డబ్బులు తీసుకోవడం వల్ల వాళ్ళ ముగ్గురు కూడా మేము కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. అయితే వాళ్ళని పూర్తిగా విచారణ చేస్తాం. ఈ విచారణ అనంతరం వీళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసి నెల్లూరు ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తాం.
ఇప్పుడు ఈ అమౌంట్.